న్యూ కేటగిరీ విభాగంలో రెండవ జతగా ప్రదర్శనలు ఇస్తున్నాయి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మొన్న జరిగినటువంటి 3వ తారీఖున ఏర్పాటు చేసినటువంటి పోటీలో మొదటి ఇదే నెల 3వ తారీఖున ఇదే కోర్టులోనే ఏర్పాటు చేసినటువంటి పోటీలో మొదటి బహుమతిని సాధించిన జత. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొన్న జరిగినటువంటి 3వ తారీఖున ఇదే నెల 3వ తారీఖున మాగు సుబానీ స్వామి దర్గా ప్రతిష్ట మహోత్సవ సందర్భంగా ఏర్పాటు కలసపాడు ఇదే కోర్టులోనే మొదటి బహుమతిని సాధించినటువంటి జత. మూడో జత వారు ఎంసీఎస్ఆర్ బుల్ శ్రీ కావ్య శ్రీ చైత్ర గారు, సి బయనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జతగా మూడో జత 5 నిమిషాలు టైం ఉండగానే కారు బయట కట్టుకొని రెడీగా ఉండాలా? శ్రీ కావ్య శ్రీ చైత్ర గారు, శ్రీ బోనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలి.
ఆ! ఆహాహా! ఏయ్! ఆ!
ఒకసారి పోతుంది చూడు, ఏమైనా ఉందా చూడు చూడు.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
4 నిమిషాలు అయింది ఇప్పుడు దగ్గర దగ్గర. అంటే అప్పుడు ఇది పోయి మూడైనాయి, మూడు పోయి.
నువ్వు పోయినాము కూడా మంచినీళ్ళని తెప్పించుకోనా? ఓ డబ్బా లెక్కి పోతలే. మొన్న రామసుబ్బయ్య థమ్స్అప్లు, స్ప్రైట్లు, మజ్జిగ అన్ని తెప్పించినాడు. నువ్వు కోట్లో బ్యాటరీ పెట్టుకున్నావు ఊరికి దండగా. 100 రూపాయలు ఖైదమన్నా బయట తీసి ఖర్చు పెట్టు, జనాల్లో పేరు వచ్చేకి. ఐలా పైలా నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని నిమిషం 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఐలా పైల తొక్కు తొక్కితే 90 వేలు, ఎక్కుతే 80 ఎక్కల. ఊపొచ్చింది, ఊపేస్తే. ఆహాహా.
మూడో జత బయలుదేరి రావాలి. ఐల పైల.
లే.
ఆహా,
కాబట్టి
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎం ధనుష్ రెడ్డి గారు రాయవరం వారి జత పోటీలో ఉన్నాయి.
10 నిమిషాలు టైం. 10 నిమిషాలు ఉంది, 7 నిమిషాలు అయింది ఇప్పుడు. 5 6. ఇందాక 5 తిప్పింది, 7.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 1 నిమిషము 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం ధనుష్ రెడ్డి గారు రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. మూడో కాడి బయలుదేరి రావాలా? ఎంసిఎస్ఆర్ బుల్ శ్రీకావ్య శ్రీ చైత్ర గారు, సి బయనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, పిఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నాలుగో జతను పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. నాలుగో స్థానంలో ఐదో జత వారు రేవనూరు హుస్సేన్ స్వామి ఆశీస్సులతో డిహెచ్ బుల్స్ దూదేకుల హారీస్ గారు, సంభవరం గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. వేట మొదలైంది పురుగు.
పతకండి రా, పతకండి రా అంటే వినలేదు. పురుగు పురుగే. ఆహా, అదిగో సిక్స్. రట్టే రట్టే రట్టే. రాగి రొట్టె జొన్న బువ్వ తొక్కు గలే.
పడుతుంది ఇంకా ఏమనుకోకండి, అది లోపల పడుతుంది.
ఐల పైన.
అది ఆగుతుంది, ఆగదు. లోపల పడితే ఆడదు. ఆడికి లోపల ముందు దాటొస్తుంది.
లోపల పడినా ఏం పడినా ఒక ముందే ఉండాలి. అది
అది ముందు ఉండాలా, ముందుంటే సరిపోద్ది.
కారం ముందు ఉంటే మళ్ళీ వెనకాల తొక్కుని పోతుంది.
ఇరువు అవుతుంది,
ఎందుకు పట్టిన
ఇరువు అవుతుంది.
ఆహా!
వేయలే మళ్ళా, వేయలే మళ్ళా.
మూడు దుక్కులు కొడితే మూడు కొట్టి వాడి మీద పడతాయి.
అది ఎన్ని 7 వేయలే,
8 అట్లా పోయి ఇట్లా రావాల.
10 దాటిలే, 10 కాదు
ఇది ఏముండదు.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి.
నిమిషం అంట పడకైతే
10 నిమిషాలు ఏమో
తగ్గినాయి. ఆడ
తగ్గినాయి, లేట్ అయిందే అంత పడుతుంది.
ఒక నిమిషం 2 నిమిషాలు అయ్యాక
7 అడిగిపోతే 8 అవుతుందిలే.
ఆహా! ఏయ్!
12 నిమిషాలు అయింది.
ఆహా! ఏయ్!
12
కేక! ఏయ్!
నిమిషాలు కూడా
ఏయ్!
మా వ్యవసాయ విషయాన్ని
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకుని నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆపండి, ఒకరు ఆపండి. ఏం మత్తుకు లేని కొంచెం ఆపండి. దమ్మాడుతుంటే పోతాయి.
5-6 నిమిషాలు ఉందిలే.
ఇది ఎత్తుంది ఇలా అంత
అదే లోపల పని ఏడుతుందమ్మా.
ఆహా!
అదేమో
ఎవరు చాలా
ఏయ్!
10
ఏకా! ఆహా!
ఏం ఆలో ఎలా కొడతాయి మళ్ళా
10 దిగులకి వచ్చి
మళ్ళా కొడతాయి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 14 నిమిషాలు
15 నిమిషాలు అయింది. 5 నిమిషాలు ఉంది.
ఏముంది
20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
5 నిమిషాలు,
మూడో జత వారు శ్రీ కావ్య శ్రీ చైత్ర గారు బోయినపల్లి వారి జత బయలుదేరి రావాలా?
5 నిమిషాలు టైం ఉంది ఇంకా.
5 నిమిషాలు టైం ఉండగానే లేకపోతే డ్రాపే.
ఇస్తాయి
ఏమని
పదార్థం అంటే నిలబెట్టుకోలే మళ్ళా.
జాస్తి
పోతే అట్లా
5 నిమిషాల సమయం.
5 నిమిషాలు
ఏయ్! ఆహా, ఆహా. ఏమి? నువ్వు విరుసుగా మీ నాయన ఇస్తాడా? వద్దు. ఏయ్!
సమయం 4 నిమిషాలు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అంజీ అంజీ నువ్వు 100 రూపాయలు కూడా ఇది కొండ పంపి, ఎవరు ఊరికి వస్తే నువ్వు ఫోన్ చేస్తే వస్తాయంట. అంజీ 100 రూపాయలు కూడా ఇది కొండ పంపి, మనం కొండ తెప్పించేటుంటే పంపి, లెక్కించి పంపి. నా 15 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి రౌండ్లో 92 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారా? సమయం 3 నిమిషాలు. చెప్పమంటావా అది?
నలభై ఎలా మలతాయి
ఏడుకొస్తాయి.
మలతాయి
ఆహా!
2 నిమిషాలు ఉంది.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
ఒకటి కొత్త లేకుంటే
ఐల పైల తొక్క
కాబట్టి సరిపోయా
చూడనా చూడనా కమిటీ వాళ్ళు.
ఏం కనబెట్టుండేడా
50 మంది అలపడితే
మందలకి రాదు.
బాగా వస్తాయి ఎద్దులు.
అలపడి తగ్గుతుంది.
2 నిమిషాలు.
అంటే మనకి 10 పోయినాయి, 11 పడి వచ్చేలే.
11 పోయి 12 పట్టా.
11. ఇప్పుడే ఉందా?
సమయం ఒక్క నిమిషం. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 19 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. అనిల్, 30 సెకండ్లు. 20. 10. సమయం పూర్తయింది.